రీసెంట్గా పహల్గామ్లో హిందువులపై ఉగ్రవాదుల దాడి జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
నిర్దాక్షిణ్యంగా హిందువులు ముస్లింలను వేరు చేసి భార్య కళ్ళ ముందు భర్తని క్షణాల్లో చంపేస్తుంది. ఇండ్లలో పోయి ఇండ్లలో జొరబడి వాళ్ళని చంపొచ్చినటువంటి పార్టీ చేసినవాడు, దీన్ని వెనుకున్నవాడు, దీనికి సపోర్ట్ చేసినవాడు. భారతదేశాన్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నం చేస్తున్నది ఇస్లామిక్ తీవ్రవాదం.
నమస్తే, welcome to Syera Media. ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, బీజేపీ అధికార ప్రతినిధి సంగప్ప గారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి, అలాగే పహల్గాం ఉగ్రవాదుల దాడి గురించి ఆయన ఏ విధంగా ఖండిస్తారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి,
నమస్తే లక్ష్మి గారు.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఓకే, అయితే ప్రస్తుతం మీ వాయిస్ కానీ మీ ఎక్కడ వినిపించట్లేదు, మీరు ఎక్కడ కనిపించట్లేదు కూడా. అంటే ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఎంతైతే హాట్ టాపిక్స్ మీద మీ వాయిస్ వినిపించిందో ప్రస్తుతం అంతగా వినిపించట్లేదని అనిపిస్తుంది. ఎందుకంటారు?
ఏమో అది మరి మీకు అనిపిస్తుంది. నేను రోజు టీవీ ఛానల్కి పోతూనే ఉన్నా. నేను అధికార ప్రతినిధిని కాబట్టి రోజు కాకుండా రెండు రోజులకు ఒకసారి ఏదో టీవీలో కనిపిస్తూనే ఉంటా. తర్వాత రెగ్యులర్గా పార్టీ కార్యక్రమాలు మొన్న సిరిసిల్ల జిల్లాకి పోయి వచ్చాను. అంతకుముందు మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి నేను. మొన్నటి టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అయింది కదా, టీచర్స్ గ్రాడ్యుయేట్ అయిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో నేను జిల్లా ఇన్ఛార్జి, నెల రోజులు అక్కడే ఉన్నాను నేను. సో పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు రెంట్లో చురుకుగా ఉన్నాను, పార్టీ వాయిస్ వినిపిస్తూనే ఉన్నాను. కాకపోతే మీరు అన్నట్టు ఎలక్షన్ టైంలో ఎక్కువగా ఉంటుంది, ఎలక్షన్లో జనంలో రోజు మాట్లాడడము అనేది ఉంటాయి. కొద్దిగా ఇప్పుడు ఎలక్షన్ లేవు కాబట్టి ఇప్పుడు వేరే అంటే ప్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలు, తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలపై వాళ్ళ పాలసీలు, వాటన్నిటి మీద మాట్లాడుతూనే ఉన్నాను నేను.
ఓకే, అయితే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఉంది. కాంగ్రెస్ పాలనపై మీ అభిప్రాయం ఏంది?
నా అభిప్రాయం అడగ అడగడం కంటే ప్రజలు ఎట్లా కాంగ్రెస్ పాలనపై విసుక్కుంటున్నారనేది మీరే సైరాను చూపించవచ్చు. ఆరు హామీలు ఇచ్చి మీకు వంద రోజుల్లో ఈ ఆరు హామీలని అన్నింటినీ అమలు చేస్తామని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి గవర్నమెంట్ గవర్నమెంట్కి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటిదాకా వారు అందులో ఒకటి కూడా పూర్తిగా అమలు అమలు చేయలేదు. వాళ్ళు చెప్పుకునేటువంటి ఫ్రీ బస్ ఏదైతే ఫస్ట్ చెప్పారో ప్రజలకి, మహిళలకి ఫ్రీ బస్ అని చెప్పారు, ఆర్టీసీ ఆస్తులు అమ్ముకుంటున్నారు.
తర్వాత పల్లె వెలుగు బస్సుల్ని ఎక్స్ప్రెస్ బస్సులు చేసేసి అమ్మాయిల మహిళలకు అందకుండా. వాళ్ళు మరి ఫ్రీ అన్నప్పుడు అన్ని బస్సులు తీసుకుపో ఫ్రీగా తీసుకుపోవాలి కదా. తగ్గించడం కోసం అదే పల్లె వెలుగు బస్సులో ఫ్రీ ఉంటుంది, ఇంకో పల్లె వెలుగు బస్సు ఎక్స్ప్రెస్ చేసి దానిలో ఫ్రీ ఉండదు. కాబట్టి మోసం మహిళలకు ఆ విధంగా మోసం చేసిరు. రైతులకి మొత్తం రుణమాఫీ చేస్తున్నారు, అరవై శాతం మందికి రైతులకు కూడా రుణమాఫీ జరగలేదు. మీకు తెలుసు రైతు భరోసా ఇంకా ఎవరికి రాలేదు. తర్వాత విద్యార్థులకి ఇస్తున్నటువంటి నిరుద్యోగ వృత్తి లేదు. తర్వాత స్కూ అమ్మాయిలకి ఇస్తున్న స్కూటీ లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా వాళ్ళు అమలు చేయలేదు. కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం పైన ప్రజలకు తీవ్రమైనటువంటి ఒక వ్యతిరేకత, ఒక ఆగ్రహం వచ్చేసింది పబ్లిక్లో. ఎప్పుడు ఏ ఎలక్షన్ జరిగినా కూడా దారుణంగా ఓడిపోతారు. దానికి మొన్నటి గ్రాడ్యుయేట్ తర్వాత టీచర్ ఎమ్మెల్సీలే ఉదాహరణ. మొన్న మూడు స్థానాల్లో, అంటే రెండు టీచర్ స్థానాల్లో ఒకటి గ్రాడ్యుయేట్ స్థానంలో నియోజకవర్గంలో ఎలక్షన్ జరిగినాయి ఎమ్మెల్సీలో. మీకు తెలుసు దాదాపు నలభై శాతం కంటే ఎక్కువ తెలంగాణ ప్రాంతాన్ని కవర్ చేసేటువంటి నియోజకవర్గం గ్రాడ్యుయేట్ అండ్ టీచర్స్ రెండు కూడా. మీరు ఆశ్చర్యపోతారు, మొత్తం నలభై శాతం గ్రాడ్యుయేట్స్, నలభై శాతం రాష్ట్రంలో ఉన్న గ్రాడ్యుయేట్స్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించారు. అధికారంలో ఉంది, మొన్ననే అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రజలకు కొద్దిగానే హోప్ ఉండాలి కదా. దారుణంగా ఓడించారు గ్రాడ్యుయేట్స్, చదువుకున్నటువంటి యువకులు. టీచర్స్ చూసిరు కరీంనగర్లో, కరీంనగర్ నియోజకవర్గానికి అంటే నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన టీచర్ ఎమ్మెల్సీ కూడా ఓడిపోయింది. మరి రెండిట్లో బీజేపీ గెలిచింది. వరంగల్, ఖమ్మం అటువైపు ఏమో వేరే గెలిచింది, కాంగ్రెస్ కూడా కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది.
సరే, అలా అయితే మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ఏ విధంగా ఉండేది మరి పాలన?
మేడం, కేసీఆర్ పైన తీవ్ర వ్యతిరేకత వల్లనే ఆల్టర్నేటివ్గా ఇంకో ఎవరో ఈయన వద్దు, కేసీఆర్ వద్దు అనుకొని ఆల్టర్నేటివ్గా కాంగ్రెస్ కేసీఆర్. నిజానికి అది అప్పుడు ఎందుకో ఏమో తర్వాత కాంగ్రెస్ చేసేటువంటి దుష్ప్రచారం, వాళ్ళు అబద్ధాలని చాలా అద్భుతంగా చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన రెండు అబద్ధాలని రాష్ట్ర ప్రజలు పూర్తిగా నమ్మిరు. ఒకటి బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అన్నారు. సో ప్రజలకి కేసీఆర్ మీద వ్యతిరేకత ఉండే, సో కేసీఆర్తో బీజేపీ కలుస్తుంది అనగానే సో వీరిద్దరు ఒకటే కూటమి కదా, మనం వీళ్ళిద్దరికి కాదు కాంగ్రెస్ ఓటేయాలని ప్రజలు ఓటేసారు. రెండోది ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు, తర్వాత దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు వాళ్ళు. అన్నీ నమ్మిరు, అన్నీ కూడా మోసమని తేలిపోయినాయి. కాబట్టి కేసీఆర్ ఎంత దుర్మార్గంగా, ఎంత ప్రజా వ్యతిరేక విధానాలతో పోయిండో రేవంత్ రెడ్డి అంతకంటే దారుణమైన వ్యతిరేకత పోతుంది. కేసీఆర్కి ఆరు ఏడు సంవత్సరాల తర్వాత వ్యతిరేకత వచ్చింది, ఈయనకి ఆరు నెలల్లోనే వ్యతిరేకత వచ్చింది. ఇద్దరు దొందు దొందే. ఎప్పుడు ఎన్నికలు జరిగినా వీళ్ళిద్దరికీ అవకాశం రాదు, వీళ్ళిద్దరిని కూడా ప్రజలు పొందబెడతారు.
అయితే మీరు చెప్తున్న చూస్తున్నట్లయితే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో అధికారంలోకి రావేమో అనిపిస్తుంది. అయితే నెక్స్ట్ బీజేపీ వస్తుందంటారా?
రావేమో అనిపించను కాదు, నేను రావు అని నేను చెప్తున్నా. నా మాటలో అర్థం అదే.
అయితే బీజేపీ వస్తుందా?
మీరు నాకు ఇండైరెక్ట్గా చెప్పినా నేను డైరెక్ట్గా చెప్తున్నా.
బీ
నెక్స్ట్ ఎప్పుడు ఎన్నికలు జరిగిన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొత్తానికి రాదు. ప్రజలు ఇంకా కేసీఆర్ని నమ్మే పరిస్థితిలో లేరు.
అయితే బీజేపీ వస్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకు వస్తుంది చెప్తా, ఎందుకు వస్తుందంటే చెప్తాను.
ఒకవేళ బీ
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కదా, నాలుగు ఉమ్మడి జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, తర్వాత మెదక్. ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో జరిగిన ఎన్నికల్లో రెండు స్థానాలు మేమే గెలిచినాం. బీఆర్ఎస్ క్యాండిడేటే లేడు రెండు ఎక్కడ కూడా. కాంగ్రెస్ ఒక దగ్గర క్యాండిడేట్ పెట్టింది, ఆయన కూడా దారుణంగా ఓడిపోయిండు. నలభై శాతం రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో నలభై శాతాన్ని కవర్ చేసే ఎన్నికల్లో బీజేపీ గెలిచింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బీజేపీ గెలిచింది, టీచర్ ఎమ్మెల్సీ బీజేపీ గెలిచింది. నీకు ఇంక ఇంతకంటే ఇంకేం కావాలా? హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ బీజేపీ అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ని ప్రజలు దారుణంగా తిరస్కరిస్తారు.
ఒకవేళ బీజేపీ అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది?
మేడం నేను నేను ఎస్ ఎస్
అంటే ఏ విధంగా ప్రజలు కూడా మిమ్మల్ని నమ్మి ఓటేయాలంటారు?
భారతదేశంలో ఎనభై శాతం భూభాగంలో ఇప్పుడు భా భారతీయ జనతా పార్టీ దాని మిత్రపక్షాలు పాలిస్తున్నాయి. మీరు ఆసేతు హిమాచలం, మీరు ఎక్కడ చూసినా కొన్ని ఈ సౌత్లో ఉన్న కొన్ని ప్రాంతాలు వదిలేస్తే తమిళనాడు, కేరళ, కర్ణాటకలో మేము ఉంటిమి, ఈ నెక్స్ట్ మేము వస్తాం ఇట్లాగూ. తెలంగాణ, ఏపీలో ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాం మేము, మా అలయన్స్ పార్టీ ఉంది, తెలంగాణలో నెక్స్ట్ వచ్చేస్తాం. కాబట్టి నేను ఇప్పుడు ఎయిటీ పర్సెంట్లో ఉన్నాం. భారతదేశంలో ఎనభై శాతం భూభాగాన్ని బీజేపీ దాని మిత్రపక్షాలు పాలిస్తున్నాయి రాష్ట్రాల వారిగా నేను చెప్తున్నాను, కేంద్రంలో కాదు. కేంద్రం ఎట్లాగుంది. నెక్స్ట్ దాదాపు మోర్ దాన్ నైంటీ పర్సెంట్కి వెళ్ళిపోతాం. మొదటిది ఎట్లా అవుతుంది అంటే మేడం, ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ఒక రాష్ట్రంలో గెలిచిందంటే కంటిన్యూ గెలుస్తూనే ఉంటుంది. ఎక్కడో ఒకటో రెండో చోట్ల మా పార్టీలో జరిగిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మేము కోల్పోయినాం తప్ప, గుజరాత్ ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు గెలుస్తుంది మీరు చూశారు కదా. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే మన హర్యానా మా కాకుండా హర్యానా, మహారాష్ట్ర, ఇప్పుడు మీరు ఏ ఎలక్షన్ జరిగినా భారతదేశంలో బీజేపీ గెలుస్తూ వస్తుంది, ఇక్కడ కూడా గెలుస్తుంది. సరే, మీరు అన్నట్టు ఊరికి గాలిగా మాటలతో గెలుస్తారా అంటే ఖచ్చితంగా నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలతో ప్రజలకు ఏం కావాలో ఏది అవసరమో గుర్తించి వాటిని మాత్రమే అమలు చేసి వాళ్ళ సమస్యలు తీర్చే పార్టీ భారతీయ జనతా పార్టీ.
అంటే మీరు చెప్
గాలి మాటలు చెప్పి, గాలి హామీలు ఇచ్చి, అబద్ధపు మాయా మాటలు చెప్పి మోసాలు చెప్పి ఇచ్చే అధికారంలోకి వచ్చే పార్టీ కాదు. ఏది చెప్తామో అది చేస్తాం.
ఆ రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం అనేది చాలా గట్టిగా పునాది వేసుకొని ఉంది. కానీ ఇప్పుడు మన రాష్ట్రంలో బీజేపీ అంత పునాది గట్టిగా ఉందంటారా?
మేడం, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అస్సాం ఉంది. అస్సాంలో మేము ఎప్పుడూ రాలేదు అంతకుముందు, కానీ ఒకసారి గెలిచినాం, కంటిన్యూ రెండుసార్లు గెలిచినాం. సో ఇట్లా మీరు ఎక్కడ చూసినా కూడా ప్రయాణంలో జర్నీ ఒక అడుగు నుంచే స్టార్ట్ అవుతుంది. అవును, ఇంతకుముందు నడవలేదు కదా అంటే, మేము ఆ రూట్లో పోనే లేదు అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా తెలంగాణలో మేము గెలుస్తాం. ఎందుకు చెప్తున్నా అంటే మొన్నటి ఎంపీ ఎలక్షన్ చూసారు కదా, ఎంపీ ఎలక్షన్లో ఎనిమిది భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి, ఎనిమిది కాంగ్రెస్కి వచ్చినాయి, ఒకటి ఎంఐఎంకి వచ్చింది. ఎట్లాగో అంటే మీరు మీరు చెప్పండి, తెలంగాణలో ఎంత భాగంలో మేము ఉన్నాం? దాదాపు సగం, forty more more than forty five percent, forty percent వేసుకోండి, టెన్ పర్సెంట్ ఎంఐఎం వాళ్ళకి వదిలేసినా కూడా forty percent Congress, forty percent B J P, ten percent M I M అనుకోండి. మేము సగం ఉన్నాం కదా, కాంగ్రెస్కి ఈక్వల్గా ఉన్నాం కదా. కాంగ్రెస్ అప్పటికి అధికారంలోకి వచ్చింది. మీరన్నట్టే అనుకున్నా కూడా కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కాళ్ళకు బల్పం కట్టుకొని తిరిగిను, ఎక్కడ ఆగకుండా తిరిగిను, బీజేపీ గెలిచింది. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం మహబూబ్నగర్లో ఓడిపో ఓడిపోయింది, భారతీయ జనతా పార్టీ గెలిచింది. రేవంత్ రెడ్డి సిట్టింగ్ నియోజకవర్గం మల్కాజ్గిరి, అది కాంగ్రెస్ ఓడిపోయింది, భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇట్లా మీరు చెప్పుకుంటూ పోతే భారతీయ జనతా పార్టీ గెలిచేందుకే చాలా అవకాశాలు ఉన్నాయి. మీరు అన్నట్టు ఏం చేస్తారు అంటే మేము ఇప్పుడే చెప్పడం అర్లీ అవుతుంది. ఖచ్చితంగా దానికోసం ప్రజల అవసరాలు ఏంటి, ప్రజల అవసరాలకు శాశ్వత తాత్కాలిక ఇమ్మీడియట్గా చేయాల్సినవి ఏమున్నాయి, శాశ్వతంగా చేయాల్సినవి ఏమున్నాయి, వాటన్నిటి మీద ఒక స్పెషల్ మన భారతీయ జనతా పార్టీ చాలా సిద్ధ సైద్ధాంతిక పరమైనటువంటి పార్టీ. దీనికోసం కన్స్ట్రక్టివ్ ప్లాన్ ఉంటుంది, దానికి మేనిఫెస్టో కమిటీ ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలకు బాగు చేసే పార్టీ అనేది ప్రజలకు కూడా తెలుసు. ఇప్పుడు మేమే గెలుస్తాం.
సరే, ఇక రాష్ట్ర రాజకీయాల గురించి పక్కన పెడితే రీసెంట్గా పహల్గామ్లో హిందువులపై ఉగ్రవాదుల దాడి జరిగింది. దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
మేడం, చాలా దుర్మార్గం అది. ఉగ్రవాదులు ప్రశాంతంగా స్వి ఇండియాలో స్విట్జర్లాండ్ తలపించేటువంటి ప్లేస్ అది. సో మినీ స్విట్జర్లాండ్ అంటారు దాన్ని. అక్కడ పిల్ల పాపలతో భార్యాభర్తలంతా వాళ్ళు ఆ వాతావరణాన్ని ఆహ్లాదంగా ఎంజాయ్ చేస్తుంటే, కాళ్ళకి ఇంకా పారన ఆరనటువంటి జంట అక్కడ ఆ దృశ్యాలు చూ ఎంజాయ్ చేస్తుంటే, పెళ్ళైన రెండు నెలలకే పోయిన జంట ఉంటే, చాలామంది నిర్దాక్షిణ్యంగా హిందువులు ముస్లింలను వేరు చేసి హిందువులందరినీ ఒకవైపు పెట్టి వాళ్ళ తల మీద పాయింట్ బ్లాంక్లో బుల్లెట్ పెట్టి గన్ పెట్టి కాల్చితే ఎంత దుర్మార్గంగా ఉంటుంది. భార్య కళ్ళ ముందు భర్తని క్షణాల్లో చంపేస్తే ఎంత దుర్మార్గంగా ఉంటుంది. తండ్రి పిల్లోడి కళ్ళ ముందు తండ్రిని చంపేస్తే ఎంత బాధ ఉంటుంది. పెళ్ళైన వారం రోజులకే, జస్ట్ ఆరు రోజులే ఆరు రోజులకే ఆమె భర్తను చంపేస్తే ఎంత దుర్మార్గంగా ఉంటుంది. అదే క్రూరమైన చర్య మేడం అది. ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నది ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారికి ప్రేమను పంచడం వచ్చు. మా పైన వేలెత్తి చూపడం కానీ మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళని ఊరికే వదలడం ఊరికే వదిలేటువంటి పరిస్థితి కూడా ఉండదు. గతంలో మీరు చూసిర్రు, పుల్వామాలో దా దుర్మార్గంగా దారుణమైన దుర్మార్గానికి చేసినటువంటి పాకిస్తాన్ని ఏ విధంగా మేము బుద్ధి చెప్పినామో తెలుసు. వాళ్ళ ఇండ్లలో పోయి ఇండ్లలో జొరబడి వాళ్ళని చంపించినటువంటి పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఖచ్చితంగా దీనికి కూడా వారు చేసినటువంటి పాపానికి ప్రతి దానికి చేసినవాడు, దీన్ని వెనుకున్నవాడు, దీనికి సపోర్ట్ చేసినవాడు అందరినీ, వాడు ఎవడైనా సరే, అది ఎంత పెద్దవాడైనా సరే వదిలేదు లేదు. హండ్రెడ్ పర్సెంట్ దీని వెనుక ఉన్నది పాకిస్తాన్. ఏ ఆర్గనైజేషన్ అయితే మేము చేసినాము అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారో ఆ ఆర్గనైజేషన్ పుట్టింది ఎక్కడ? లష్కర్ తోయిబా నుంచి. లష్కర్ తోయిబా చీఫ్ ఎవడు? మసూద్ అజర్. లష్కర్ తోయిబా వెనుకున్నది ఎవడు? మసూద్ అజర్. దాని తర్వాత ఈ మసూద్ అజర్ని పెంచి పోషిస్తుంది ఎవరు? పాకిస్తాన్. సో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా అనుభవిస్తారు. ఎవరిని ఉపేక్షించలేదు, వదిలేదు లేదు. ఆడ ఉన్నది నరేంద్ర మోడీ గారు ఇప్పటికే మీకు తెలుసు, కేవలం ఆవేశంగా నిర్ణయం తీసుకోవడం కాదు, దౌత్యపరంగా ప్రపంచ దేశాల యొక్క మద్దతును కూడగొట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ నువ్వు ఏం చేస్తావు చేయని వెనుక ఉన్నామని చెప్పి ఏ విధంగా వాళ్ళందరి సపోర్ట్తో ముందుకెళ్తాం, వాళ్ళు తగిన శాస్తి జరుగుతుంది వాళ్ళకి.
అయితే దీనికి కారణం ఇంటెలిజెన్స్ వైఫల్యం అంటున్నారు, మీరేమంటారు?
కాంగ్రెస్ పార్టీ కానీ కొందరు సూడో సెక్యులర్ వాళ్ళకి, సెక్యులర్ అని చెప్పుకున్నట్టు వాళ్ళకి భారతదేశం మీద ప్రేమ లేదు. భారతదేశం కంటే కూడా భారతదేశాన్ని అస్థిరపరిచే పరి పరుస్తూ ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు దుర్మార్గంగా ఇరవై ఆరు మందిని కుల మతం అడిగి మతం అడిగి మీరు హిందువులా ముస్లిం అడిగి ఎవడన్నా నేను ముస్లిం అని తడబడుతూ చెప్పే ప్రయత్నం చేస్తే కల్మా చదువని చెప్పి కల్మా చదువు, లేకపోతే కల్మా చెప్పడం చదవడానికి ప్రయత్నం చేస్తే కూడా వాడి బట్టలు ఇప్పి వీడు హిందువా ముస్లిం అని చెప్పి గుర్తించి వాడిని పాయింట్ బ్లాంక్లో కాల్చినటువంటి వాళ్ళని ఏమన్నారు? దాన్ని కూడా మోడీ గారి మీద, మోడీ గారి ప్రభుత్వం మీద నింద వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా దుర్మార్గులు. ఆ ఉగ్రవాదులు ఎంత డేంజరో, మన భారతదేశంలో ఉంటూ భారత తిండి తింటూ ఇక్కడ నీళ్లు తాగుతూ ఇక్కడే ఉంటూ ఈ దేశాన్ని నిందిస్తున్నారు చూడండి, ఈ దేశాన్ని విమర్శిస్తున్నారు చూడండి. అయ్యా దే దేశం ఆపత్కాలంలో ఉంటే, దేశం ఆపదలో ఉంటే దేశాన్ని సపోర్ట్ చేసే బదులు ఎవరినో సపోర్ట్ చేస్తూ నీదే తప్పు, ఇది మోడీదే తప్పు, మన గవర్నమెంట్ తప్పు అంటున్నారు. ముందు వాళ్ళని కాల్చాలా, ముందు టెర్రరిస్టులను ఆపి వీ ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ నా కొడుకులను కాల్చాలా. ఇంత దుర్మార్గంగా ఉంటుందా ప్రపంచంలో ఏ దేశంలో? ఈవెన్ పాకిస్తాన్లో కూడా నాకు తెలిసి అంత క్రూరంగా ఉన్నటువంటి పాకిస్తాన్లో కూడా వాడు ఆ దేశం చేసిన తప్పని తెలిసినా అక్కడ ఉన్నటువంటి పౌరుడు నోరు మూసుకుంటాడు, ఏ మా దేశంది మనం పరువు పోతూ మాట్లాడితే అని చెప్పి. అట్లాంటి దేశం మీద ప్రేమ లేని వాళ్ళు ఇక్కడ కావాలని దేశం మీద వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళని కాల్చిపడేయాలి నిజానికి. అంతా వాళ్ళు సెక్యులర్ పేరుతో సూడో సెక్యులరిస్టులు అందరు కూడా. ఒకటి. రెండోది, ఎట్లా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అవుతుంది మేడం? దొంగ దెబ్బ తీసేవాడిది మనకు తెలుస్తుందా? ఇందిరాగాంధీ గారు ఆమె ఇంట్లోనే కాల్చివేయబడ్డారు. ఇందిరాగాంధీ టైంలో ఇంటెలిజెన్స్ లేదా? ఆమె ఇంటి చుట్టుపక్కల పోలీసులు లేరా? ఇంట్లో మొత్తం సారీ గన్మెన్స్ లేరా?
భద్రత లేదు అక్కడ ఉంది కదా. ఆమె ఇంటి చుట్టూ ఎన్నో వలయాల్లో భద్రత ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది. ప్రతిరోజు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఆమెకు రోజు రిపోర్ట్ చేస్తారు కదా, ప్రధానమంత్రికి ప్రతిరోజు రిపోర్ట్ చేస్తారు, ప్రతిరోజు విషయం చెప్తారు కదా. మరి ఆ రోజు ఆయన ఇంటెలిజెన్స్ ఆఫీసర్ చెప్పి బయట పోయిండు, అప్పుడు సాయంత్రం వెంటనే ఆమె మీద కాల్పులు జరిగినాయి. దొంగ దెబ్బ తీసేవాడిని అంత ఈజీగా గుర్తించేటువంటి అవకాశం ఉండదు మేడం. కాబట్టి కావాలని చెప్పి వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, అది దుర్మార్గం. అది భారతదేశం మీద ప్రేమ లేని వాళ్ళని ప్రజలను గుర్తించాలా? ఇంటి దొంగలు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఇంటి దొంగలని చెప్పాలా? ఇంటి దొంగల్ని ఇప్పుడైనా ప్రజలు గుర్తించాలని చెప్పి కోరుతున్నాను.
తీవ్రవాదానికి కులం మతం ఉండదంటారు, దీన్ని మీరు అంగీకరిస్తారా?
అది కొంతమంది ఈ ఇష్యూని, ఈ దుర్మార్గాన్ని, ఈ ఘాతుకాన్ని చిన్నగా చేసి చూపించడం కోసం ఆ మాట మాట్లాడుతున్నారు మేడం. మేడం మీరు చెప్పండి, అక్కడ ఉన్నటువంటి ముప్పై నలభై మందిలో యాభై మందిలో హిందువులందరూ ఇటు పక్కన రండి, ముస్లింలందరూ ఇటు పక్కన రండి అని చెప్పి వేరు చేసినప్పుడు వాళ్ళు మతం ఉన్నట్ట లేనట్ట? భారతదేశాన్ని అస్థిరపరిచేందుకు ప్రయత్నం చేస్తున్నది ఇస్లామిక్ తీవ్రవాదం. భారతదేశాన్ని భయ భయోత్పాతం భయ దేశంలో భయోత్పాతాన్ని సృష్టించాలనుకుంటుంది ఇస్లామిక్ తీవ్రవాదం. తీవ్రవాదానికి మతం ఎందుకు లేదు? ఆ మతానికి సంబంధించిన వాళ్ళు ఎవరు అందరూ తీవ్రవాదులు కాదు, తప్పది. నేను అట్లా అంటలేను. మన భారతదేశంలో హిందువులు ఎంత స్వేచ్ఛగా ఉన్నారో ముస్లింలు ఎంత స్వేచ్ఛగా ఉన్నారు, హిందువులు ఎంత హ్యాపీగా ఉన్నారో ముస్లింలు ఎంత హ్యాపీగా ఉన్నారో అందరూ ఉండాలని కోరుకుంటాం మేము. మేము ఎవరిని కూడా ఏ ఈ మతస్థులంతా తీవ్రవాదులు అంటలేం. కానీ మతానికి తీవ్రవాదం ఉందా లేదా అనేది, తీవ్రవాదానికి మతం ఉందా లేదా అనేది, సారీ తీవ్రవాదానికి మతం ఉందా లేదా అనేది మనకు మొన్న అర్థమైపోయింది కదా మేడం. ఆ చిన్న పిల్లోడు మీరు చూసి ఉంటారు, నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉంటాడు. వాళ్ళ నాన్నని ఎంత దారుణంగా చంపారు ఆయన చెప్తున్నాడు కదా, హిందువులు పక్కకు ఉండి ముస్లింలు పక్కకు ఉండి నువ్వు హిందువు కదా అని చెప్పి చంపేసిరంటే మా అన్నట్టం లేదా? నువ్వు కల్మ చదవంటే కల్మ ఎవరికి వస్తుంది, ఎంతమందికి వస్తుంది కల్మ, ఎందుకు వస్తుంది మాకు? నేను హిందువుని, నా గాయత్రి మంత్రం చదవమని అడగండి నేను చెప్తా, ఆంజనేయ దండకం చదవమని చెప్పండి నేను చెప్తా, నువ్వు కల్మా చదువు లేక ఇంకోటి ఏదైనా చదవమని నేను నాకేంటి వస్తుంది? ఆ పిల్లోడు మాటలు వింటేనన్నా వీళ్ళు నోరు మూసుకోవాలి మేడం. ఆ భార్య మన నా భర్తను చంపేసిరు, నన్ను కూడా చంపేయండి ఇక నేను బతికి వేస్తాను చెప్పి అంటే నేను చంపని పోయి మోడీకి చెప్పుకో అని చెప్పి అంటున్నాడు. వాడు ఎంత క్రూరంగా వ్యవహరించినంత వాడిని వదిలేసి ఇక్కడేదో కోడిగుడ్డు మీద ఈకలు పీకెట్ను ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఇస్లామిక్ తీవ్రవాదం. మేడం మీకు ఒక ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్తాం. జావేద్ అహ్మద్ అని పాకిస్తాన్ స్కాలర్ ఒక ఆయన ఉన్నాడు. మీరు యూట్యూబ్లో కానీ తర్వాత గూగుల్లో చూడొచ్చు.
జావేద్ అహ్మద్ ఘమిడి అని ఉంటుంది. ఆయన ప్రపంచ ప్రఖ్యాత స్కాలర్, తత్వవేత్త అనే యుఎస్ పాకిస్తాన్ తిరుగుతూ ఉంటాడు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అంటే ఏడు సంవత్సరాల కిందట ఆయన యుఎస్లో ఒక ఇంటర్వ్యూ అయితే నిర్భయంగా నిర్మోహమాటంగా వాస్తవాన్ని వాస్తవంగా ఇంటర్వ్యూ ఇచ్చిండు. నేను చెప్పేది పాకిస్తాన్ వ్యక్తి, పాకిస్తాన్ మేధావి. ఆయన చెప్పిండు, ఇస్లామిక్ తీవ్రవాదులు, ఇస్లామిక్ యువకులు ఎందుకు తీవ్రవాదులు అవుతున్నారు అని ఒక యాంకర్, మీలాగా యాంకర్ క్వశ్చన్ అడుగుతారు. ఐఎస్ఐ ప్రేరేపిత తీవ్ర తీవ్రవాదం అంటున్నారు, ఐఎస్ఐ ప్రేరేపిస్తుంది అంటున్నారు, మన పిల్లలే ఎందుకు తీవ్రవాదులు అవుతారు, పాకిస్తాన్ తీవ్రవాదులు ఉన్నారు అంటున్నారు, ముస్లిం పిల్లలు ఎందుకు తీవ్రవాదులు అవుతారు అని చెప్పి ఆయన అడిగిండు. అని చాలా స్పష్టంగా ఉంది, అది గూగుల్లో ఉంది ఇంటర్వ్యూ, మీరు చూడొచ్చు అది. ఆయన చెప్పిండు, ఆయన ఎవరిని, ముస్లిం యువకుల్ని, అమాయక ముస్లిం యువకుల్ని, అందరూ అంటలేను నేను, కొంతమందిని కొంతమందిని సెలెక్ట్ చేసి అమాయక ముస్లిం యువకుల్ని రెచ్చగొట్టి మదర్సాలలో వాళ్ళకు ఒక రకమైనటువంటి ఒక భావజాలాన్ని క్రియేట్ చేసి, వాళ్ళ మీటింగ్లలో భావజాలాన్ని క్రియేట్ చేసి వాళ్ళలో ఒక దారుణమైనటువంటి ఒక ఆలోచన క్రియేట్ చేసి వాళ్ళని ఈ విధంగా జిహాద్కి పురికొల్పుతున్నారని చెప్పిన ఆయన. ఆయన ఒప్పుకున్నాడు. ఆయన పాకిస్తాన్లోనే మనము ఈ తీవ్రవాదులు తయారు చేస్తున్నాము, పాకిస్తాన్ గవర్నమెంటే వెనుక ఉండి తీవ్రవాదులు తయారు చేస్తుందని ఆయన ఒప్పుకున్నాడు. ఇంతకంటే ఇంకేం కావాలా?
ఓకే, సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేశారు. సో దాని ప్రభావం పాకిస్తాన్పై ఏ విధంగా ఉంటుంది?
నైన్టీన్ సిక్స్టీలో ఈ సింధు జల ఒప్పందం జరిగింది మేడం. జవహర్లాల్ నెహ్రూ పాకిస్తాన్ పోయి అక్కడ సంతకాలు చేసి, మా సింధు జలాలన్నీ మీకే, ఈ జలాలు మాకు అవసరం లేదు, మీరు తీసేసుకోండి అని చెప్పి సంతకాలు చేసి వచ్చింది. ఆ సింధు జలాలని ఆరు నదులు, ఆరు ఉపనదులు ఉంటాయి, ఆరు నదులకు సంబంధించినటువంటి జలాలను మొత్తం పాకిస్తాన్కి ఇచ్చినందుకు పాకిస్తాన్ అప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఆయన్ని ఓపెన్ టాప్ జీబులో పాకిస్తాన్ పట్టణాల్లో ఊరేగించింది జవహర్లాల్ నెహ్రూకు థ్యాంక్స్గా. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా హర్యానా, పంజాబ్, తర్వాత దాని పరివాహ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు మా నీళ్ళన్నీ మాకు మాకు వస్తలేవు, మనం ఒక డ్యామ్ కట్టుకోవడానికి లేదు, ఒక చిన్న కెనాల్ కట్టుకోవడానికి లేదు, ఇదెక్కడ ఒప్పందం ఒప్పందం నాయన అని చెప్పి రైతులు, మేధావులు, ప్రజలందరూ కూడా ఎన్నో రోజులు తలలు కొట్టుకుంటున్నారు. ఆ తర్వాత కూడా చాలా యుద్ధాలు జరిగినాయి. ఇందిరాగాంధీ హయాంలో యుద్ధం జరిగింది, లాల్ బహదూర్ శాస్త్రి హయాంలో యుద్ధాలు జరిగినాయి. కానీ ఏ రోజు కూడా సింధు జలాలను టచ్ చేసేటువంటి సాహసం అప్పటి ప్రభుత్వాలు చేయలేదు. బట్ ఈరోజు ఎవడైతే నా భారతదేశానికి వచ్చి, నా దేశానికి వచ్చి నా గడ్డ మీద మా వాళ్ళని కాల్చి చంపితే వాడు తాగడానికి నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం నాకేముందని చెప్పి నరేంద్ర మోడీ గారు భావించి సింధు జలాలను ఆపేస్తున్నారు. అది ఎంత పెద్ద ఒప్పందమైనా కావచ్చు. నీవు నాకు నాతో మంచిగా ఉన్నన్ని రోజులు నీకు నేను సాయం చేస్తా, మీ ఇంటికి నీ మీ ఇంట్లో నీళ్ళు పనిచేస్తలేవు, బోర్ లేదు మీ ఇంట్లో, నా ఇంట్లో బోర్ ఉంది. మీకు మీరు నాతో మంచిగా ఉన్న రోజులు నా నా బోరున్న నీళ్ళు మీకు ఇస్తాను నేను. మీరు నాతో మంచిగా ఉండకుండా నా ఇల్లు కాలబెడతా అంటుంటే కూడా మీరు నీళ్ళు ఇవ్వాలా? వెనుకటి వాళ్ళు ఇచ్చారు. గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రులు భారతదేశాన్ని పాకిస్తాన్ దుర్మార్గంగా వ్యవహరించిన, దారుణంగా వ్యవహరించిన వాళ్ళకు నువ్వు నన్ను కాలబెట్టరా బాబు, మా పిల్లల్ని చంపేశాయి, నా భారతీయులు చంపేసాయి, కానీ నీకు నీళ్ళు ఇస్తానని చెప్పి ఇచ్చారు. ఇప్పుడున్నది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో సహించలేదు. పాకిస్తాన్ ఏమనుకుంటుంది ఏమనుకుంటుంది ఏం చేసినా భారత్ ఏం చేయలేదు అనుకుంటుంది. కానీ ఈరోజు ఎనభై శాతం పాకిస్తాన్కి సాగు తాగునీరు అందించేటువంటి సింధు జలాలు, దాని ఉపనదుల యొక్క నీటిని చుక్క నీరు కింద పోకుండా మొత్తం ఆపేస్తున్నాం ఇప్పుడు మనం. ఇప్పుడు తెలుస్తుంది పాకిస్తాన్కి భారత్ యొక్క గొప్పతనం ఏంది, భారత్ యొక్క పవర్ ఏంది అనేది ఇప్పుడు అర్థమైపోతుంది. వెనకటి వాళ్ళు సింధు జలాలు టచ్ చేయడం భయపడ్డారు భారతీయ భారతదేశ ప్రధానమంత్రులు. ఇది మా నీళ్లు, మా మేము మా పవర్ ఏం చూపిస్తామని చెప్పి ఆపేసినాం. ఖచ్చితంగా పాకిస్తాన్ అల్లాడిపోతుంది, ఇది డౌటే లేదంట.
ఒకవేళ ఇదే సమస్య చిలికి చిలికి గానివానై పెద్దగా అయ్యి ఒకవేళ పాకిస్తాన్కి మనకి యుద్ధం సంభవిస్తే అప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి? మనం ఎదుర్కోగలమా? ఎదుర్కొనే శక్తి భారతదేశానికి ఉందంటారు?
చిలికి చిలికి గాలివాన కాదు లక్ష్మి గారు, ఆల్రెడీ పాకిస్తాన్ ప్రమాద పంచులో ఉందని వాళ్ళకి అర్థమైపోయింది. మన దగ్గర ఆ దాడి జరిగిన మరుక్షణం ప్రధానమంత్రి గారు సౌదీ అరేబియా నుంచి హుటాహుటిన పర్యటన రద్దు చేసుకుని ఇండియాకు వచ్చేసారు. ఢిల్లీలో ఉన్నటువంటి అమిత్ షా గారు హుటాహుటిన జరిగిన విత్ ఇన్ వన్ అవర్ లోపల ఆ సంఘటనా స్థలానికి పోయారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రధానమంత్రి ఇట్లా యాక్ట్ చేయలేదు. అది పాకిస్తాన్ తెలిసి వాళ్ళు ఏమొద్దు అర్థం కాక వాళ్ళు ఒక భయంలోకి వెళ్ళిపోయినారు. వెంటనే ఎల్ఓసి వెంట మొత్తం వాళ్ళ యొక్క సైన్యాన్ని, ట్యాంకర్లని, ఇంకా వా విమానాలు అన్నింటినీ, యుద్ధ విమానాలు అన్ని అన్నింటిని కూడా మోహరిస్తూ ఉన్నారు. భయం పట్టుకుంది మొదటిది. మేడం, పాకిస్తాన్ ఎంత ఉంటుంది ఇండియాలో? మనకున్నటువంటి భద్రతా దళాల విషయంలో కావచ్చు, మనకున్నటువంటి ఆయుధ ఆయుధ సంపత్తిలో కావచ్చు, మనకున్నటువంటి జెట్ ఫైటర్స్లో కావచ్చు, నో మేడం, మనకున్న దానిలో థర్టీ పర్సెంట్ కూడా లేవు వాళ్ళకి.
వాళ్ళకి అంతే ఈక్వల్గా ఉంది కదా సార్ మరి.
తప్పు, మీకున్న సమాచారం తప్పు. మనకున్న దాంట్లో థర్టీ పర్సెంట్ కూడా వాళ్ళకి ఆయుధ సంపత్తి లేదు, సైన్యం లేదు, మీకు జెట్ ఫైటర్స్ లేవు. మీరు అంటుంది ఒకటి అణు బాంబుల విషయంలో కొద్దిగా వాళ్ళు మనకు దగ్గరలో కొద్దిగా మనకంటే దగ్గరలో ఉన్నారు అంతే తప్ప ఏం లేదు. కానీ వారు మన మనతో ఏ విధంగా ఎదుర్కోలేరు, వాళ్ళు ఏ విధంగా సరితూగరు. ఖచ్చితంగా పాకిస్తాన్కి ఇప్పుడు ఏ విధమైన బుద్ధి చెప్పబోతున్నామంటే భవిష్యత్తులో ఇండియాలో కాలు పెట్టాలంటే గజగజ వణికే పరిస్థితి ఆ తీవ్రవాదులకి, తర్వాత వాళ్ళనికి సపోర్ట్ చేసిన వాళ్ళకి రావాలి. మళ్ళోసారి ఇండియాలో ఇండియా గురించి ఆలోచించకూడదు, ఇండియా గురించి ఆలోచించకూడదు. ఆ స్థాయిలో బుద్ధి చెప్పబోతున్నాం. ప్రపంచ దేశాలు మేడం, ఈ ఘటన జరిగిన మరుక్షణం అమెరికా, యూరోపియన్ అన్ని దేశాలు, రష్యా, మీరు ఆశ్చర్యపోతారు, చైనా చైనా పాకిస్తాన్తో దోస్తాన్లో ఉంది ఇప్పుడు, చైనా కూడా, ఇజ్రాయెల్, అన్ని దేశాలు భారతదేశం మద్దతు పలికాయి. మోడీ గారు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము సపోర్ట్ చేస్తాం, మీకు ఎట్లాంటి సహాయం కావాలని చేస్తామని చెప్పి ప్రపంచ దేశాలు ముందుకు వస్తున్నాయి. ఇజ్రాయెల్ ప్రతిరోజు మాట్లాడ మాట్లాడుతుంది, మీకు ఏం ఏం కావాలో అడగండి అని చెప్పి చెప్తుంది. తర్వాత నిన్నటికి నిన్న మీరు ఆశ్చర్యపోతారు, తులసి గబ్బార్డ్ అమెరికాలో ఉన్నటువంటి రక్షణ శాఖలో అతి కీలకమైనటువంటి వ్యక్తి, ఆమె నిన్న కూడా చెప్పింది, నరేంద్ర మోడీ గారు ఈ విషయాన్ని సహించద్దు, ఈ దుర్మార్గాన్ని, ఈ తీవ్రవాదాన్ని అంతం చేయకపోతే మనం బతకలేం, దానిపై మీరు ఏ చర్య తీసుకున్నా కూడా మీకు పూర్తిగా మద్దతు ఉంటామని చెప్పి పెంటగాన్ ఆఫీసర్ చెప్పిన తర్వాత ఇంకేం కావాలా? కాబట్టి పాకిస్తాన్ మనతో ఏ విధంగా నిలబడలేదు, మనం వాళ్ళకి దా ఒక దారుణమైనటువంటి విషయాన్ని వాళ్ళు కూడా చూస్తారు. మనకి ఎట్లా చేసారో అంతకంటే గట్టి గుణపాఠం చూస్తారు వాళ్ళు.
ఓకే సంగప్ప గారు, మీ వాల్యుబుల్ టైంని మాకు ఇచ్చినందుకు thank you so much.
Thank you thank you.
చూసారుగా ఉగ్రవాద దాడిపై సంగప్ప గారు ఏ విధంగా ఖండిస్తూ మాట్లాడారో. మరో ఎపిసోడ్లో మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.